దక్షిణ భారతదేశంలోనే తొలిసారిగా ఆ పల్లె సంపూర్ణ సౌర విద్యుత్ కాంతులీననుంది. అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లి. నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలో ఉన్న ఈ గ్రామంలోని మొత్తం 514 ఇండ్లతో పాటు 11 ప్రభుత్వ భవనాలపై రూపాయలు 10.53 కోట్లతో సౌర విద్యుత్ ఏర్పాటు పనులను టీజీ రెడ్కో చేపట్టింది. ఈ పనులు దాదాపు పూర్తయ్యాయి. ప్రతి ఇంటిపై 3 కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ఇప్పటికే 480 ఇండ్లపై సౌర పలకల ఏర్పాటు పూర్తయింది. 60 కిలోవాట్ల సామర్థ్యం కలిగిన సౌర విద్యుత్ పరికరాలను 11 ప్రభుత్వ భవనాలపై బిగించారు. ఇప్పటికే గ్రామంలో ఏర్పాటు చేసిన మొత్తం సౌర విద్యుత్ స్థాపిత ఉత్పత్తి సామర్థ్యం 1500 కిలోవాట్లకు చేరింది. మట్టి గోడలతో ఉన్న మరో 34 ఇండ్ల స్థానంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పూర్తయిన వెంటనే వాటిపైనా సౌర పలకలను ఏర్పాటు చేయనున్నారు. ప్రతి ఇంటిపైనా నెలకు 360 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతున్నట్లు దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కం సీఎండీ ముషరఫ్ తెలిపారు. ఇందులో ఇంటి వినియోగానికి పోగా మిగిలిన కరెంటును గ్రిడ్కు సరఫరా అయ్యేలా అనుసంధానం చేస్తున్నట్లు వివరించారు. ఈ మేరకు యూనిట్కు రూపాయలు 5.25 చొప్పున ఇంటి యజమానికి చెల్లించడానికి విద్యుత్ పంపిణీ సంస్థ ఒప్పందం చేసుకున్నట్లు రెడ్కో ఎండీ అనిల చెప్పారు. ఈ నెలలో 1,00,000 యూనిట్లను గ్రిడ్కు సరఫరా చేయడంతో రూపాయలు 5 లక్షలకు పైగా ఆదాయాన్ని గ్రామస్తులు ఆర్జించినట్లు ఆమె వివరించారు. SV CHANNEL like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.